ఎలా జరిగింది?
చాలా బాగా చేశారండి. పవన్ కళ్యాణ్ గారికి ఒక కృతజ్ఞతలు చెప్పండి.
చాలా బాగా చేశారండి.
మాకు పవన్ కళ్యాణ్ అన్న అంటే చాలా ఇష్టం అండి.
ఎలా జరిగింది పూజ? ఎలా జరిగింది?
చాలా బాగా జరిగిందండి.
చాలా సంతోషంగా ఉంది. శారీస్ కూడా చాలా బాగున్నాయండి. అందరికీ కూడా ఉన్నాయండి, చాలా అందంగా ఉన్నాయండి, చాలా నచ్చింది.
చాలా అవునా?
పూజ చాలా బాగా జరిగింది. పవన్ కళ్యాణ్ గారికి జై.
మళ్ళీ మళ్ళీ అయినా రావాలండి.
మాకు ఎమ్మెల్యే ఉన్నందుకు మా ఊరు మా గ్రామాన్ని చాలా బాగా చూస్తున్నాం.
పవన్ కళ్యాణ్ గారికి జై.
పవన్ కళ్యాణ్ గారికి జై.
పవన్ కళ్యాణ్ గారికి జై. చాలా సంతోషంగా ఉంది.
ఎలా ఉన్నాయి శారీస్? ఎలా ఉన్నాయి పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినవి?
బాగున్నాయండి, చాలా బాగున్నాయండి. పూజ బాగా జరిగింది. ఈసారి ప్రశాంతవంతంగా జరిగింది పూజలు అయ్యి.
చాలా బాగుందండి.
బాగా జరిగిందండి.
ఆయన పవన్ కళ్యాణ్ గారు చీరలు ఇచ్చారు కదా, ఎలా ఉన్నాయి మీ అందరికి?
బాగా జరిగింది, బాగా చేశారు. ముందు సంవత్సరం ఈ సంవత్సరం కూడా సూపర్.
బాగా చేశారండి. చాలా హ్యాపీ అండి.
Thanks అండి, చాలా బాగా చేశారండి.
పవన్ కళ్యాణ్ గారికి thanks. Thanks అండి, బాగా జరిగింది.
చాలా బాగా జరిగింది.
ఎలా జరిగింది పూజ? ఎలా జరిగింది?
చాలా బాగా జరిగింది. చాలా బాగా జరిగింది. చాలా బాగా జరిగింది.
సంతోషంగా ఉందండి. మా పవన్ అన్న మాకు చీరలు ఇచ్చాడు, రథానికి అన్ని సౌకర్యం బాగా చేశాడండి. చాలా బాగుందండి. నిరుడు కన్నా ఈ ఏడు బాగుందండి, చాలా బాగుంది.
ఎన్ని సంవత్సరాల నుండి వస్తున్నారు మీరు?
మేమైతే ఇది రెండో సంవత్సరం అండి, కానీ మేము రావడం అయితే ఇదే ఫస్ట్ సంవత్సరం అండి. కానీ చాలా బాగుందండి.
చీర ఎలా ఉంది?
చీర కూడా చాలా బాగుందండి. మాకు ఇచ్చిన చీర మాకు మనసుకు నచ్చిన రంగు ఇచ్చారండి.
అవునా?
అవునండి.
ఈ కలర్ కూడా మీకు ఇష్టమేనా?
అవునండి.
బాగుందండి, చాలా బాగుందండి. బాగుందండి, చాలా బాగుంది.
చాలా బాగుందండి.
బాగా జరిగిందండి. మేము వన్నపూడి నుంచి వచ్చామండి. చాలా సంతోషంగా ఉందండి. ఇప్పుడే లాస్ట్ 3 ఇయర్స్ నుండి ఇక్కడ చేసుకుంటున్నాం. 2 సంవత్సరాలు పవన్ కళ్యాణ్ గారు, ఇప్పుడు ఈ రెండో సంవత్సరం అండి. చాలా బాగా సంతోషంగా ఉందండి.
శారీస్ ఎలా ఉన్నాయండి?
శారీస్ చాలా ఎక్సలెంట్గా ఉన్నాయండి. ఊహించలేదండి ఇలా ఇస్తారని. బాగుంది. ఈ రోజు ఈ సంవత్సరం అయితే ఎవరు తోసుకోలేదు, అన్ని లైన్లో ఉన్నాయి.
చాలా నీట్గా జరిగింది.
చాలా బాగా జరిగాయండి, అన్ని కూడా బాగున్నాయి. నీటి మీద చీరలు ఈ చీర ఈ సంవత్సరం బాగున్నాయి.
చల్లగా ఉండాలి. ఆయన ఎప్పటి నుంచో ప్రేమ మేము ఆ సినిమాల కాడ నుంచి మేము రాజకీయాల గురించి కాదు, సినిమా గురించి కూడా.
ఆయన చీరలు ఎలా ఉన్నాయి? ఒక మాటలో
బాగున్నాయి, చాలా అన్ని బాగున్నాయి. కోటి అన్న కోటి కోటి.
Thanks అమ్మా.
ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు తెలియజేస్తూ కోరికాన భవాని, janasenaparty నాయకురాలు.
సంతాన చేసుకుని.
ఎలా జరిగింది లోపల?
బాగానే జరిగింది.
చీర ఎలా ఉంది?
చీర బాగానే ఉంది.
చాలా బాగా చేశారండి పవన్ కళ్యాణ్ గారు. జై జనసేన. చాలా బాగా చూసారండి.
బాగా చేశారు.
బాగా చేశారండి.
ఇదేనా ఫస్ట్ టైం రావడం? అంతకుముందు వచ్చారా?
ఇదే ఫస్ట్ టైం అండి నేను.
ఎలా అనిపిస్తుంది మీకు?
బాగుందండి.
చీరలు కూడా ఇచ్చినట్టు ఉన్నారు. బాగుంది.
కరెక్ట్ గా ఉన్నాయి, బాగా చేశారు.
చీరలు ఎలా ఉన్నాయి?
బాగానే ఉన్నాయి.
బాగున్నాయండి. Thank you.
జై జనసేన.
బాగా జరిగింది బాబు, కళ్యాణ్ బాబు బాగా జరిగింది.
ఎలా జరిగింది మీకు?
జరిగిందమ్మా.
ఎలా ఉన్నాయి చీరలు? ఎలా ఉన్నాయి? పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన ఎలా జరిగిందమ్మా?
బాగా జరిగింది.
బాగా జరిగింది. చీరలు ఎలా ఉన్నాయని ఇచ్చినాయి? చాలా బాగుందా? ఎలా జరిగింది పూజ? ఎలా జరిగిందమ్మా?
చాలా బాగా జరిగిందండి.
ఆయన ఇచ్చిన చీరలు ఎలా ఉన్నాయి అంటారు?
చీరలు అంటే మరి ఇప్పుడు చూడలేదండి.
మామూలుగా ఎలా ఉంది?
చాలా బాగున్నాయండి.
చాలా బాగా జరిగింది.
ఏ ఊరు నుండి వచ్చారు?
దుర్గాడండి. దుర్గాడ.
ఆయన ఇచ్చిన చీరలు ఎలా ఉన్నాయి?
బాగున్నాయి.
Thank you. జరిగింది?
బాగా జరిగింది. బాగున్నాయి సార్.
బాగుందా?
బాగున్నాయి.
క్వాలిటీ ఎలా ఉంది?
పర్వాలేదు, బాగుంది సార్.
మీకు ఎలా ఉంది?
బాగుంది.
బాగుందా? ఎలా పూజ ఎలా జరిగింది మీకు?
చాలా బాగా జరిగిందండి. పవన్ కళ్యాణ్ గారు బాగా చేయించారండి. నేడు మాకు సీట్లు దొరకలేదండి, చాలా బాధపడ్డాం. ఈ సంవత్సరం దేవుడి దయ వల్ల పవన్ కళ్యాణ్ గారు ఇచ్చారు.
పోయిన సంవత్సరం అంతకుముందు దొరకలే ఎప్పుడు?
ఎప్పుడు దొరికాయండి, నేరుడు దొరకలేదండి. పొరుగు ఊరు వాళ్ళకి ఇచ్చారు, ఈ ఊరు వాళ్ళకి మాత్రం ఈ సంవత్సరం దొరికాయండి.
గొడవలు లేకుండా జరుగుతుంది.
బాగా జరిగింది, బాగా చేస్తున్నారండి పవన్ కళ్యాణ్.
ఎలా ఉన్నాయండి చీరలు ఇచ్చారు కదా?
చీరలు బాగున్నాయండి, చీరలు బాగున్నాయి. పూజ బాగా జరిగిందండి.
ఓకే అమ్మా, thank you.
అలాగే.
ఎలా జరిగింది పూజ?
పూజ బాగుందండి.
ఎలా జరిగింది పూజ? ఎలా జరిగింది?
బాగా జరిగింది సార్. చాలా బాగా జరిగిందండి.
ఎలా జరిగిందండి పూజ? ఎలా జరిగింది?
బాగా జరిగింది సార్.
చీరలు ఎలా ఉన్నాయండి?
బాగున్నాయి సార్. చాలా బాగా జరిగిందండి పూజ. చాలా బాగా
ఎలా జరిగింది? ఎలా జరిగింది పూజ? ఎలా జరిగింది?
చాలా బాగా జరిగింది.
ఎలా జరిగింది పూజ? ఎలా ఆయన ఇచ్చిన చీరలు ఎలా ఉన్నాయి?
బాగా జరిగింది. బాగున్నది. బాగానే జరిగింది. జరిగింది. పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలండి.
ధన్యవాదాలు. చీరలు ఎలా ఉన్నాయని?
బాగున్నాయండి. బాగున్నాయండి.
మేడం గారు ఇటురండి. మీ పేరు? ఎక్కడ నుండి వచ్చారు?
రావులపాలెం అండి.
ఎలా జరిగింది పూజ? ఎలా జరిగింది?
చాలా బాగా చేశారు.
చీరలు ఎలా ఉన్నాయని?
బాగానే ఉన్నాయి.
Thank you.
మా తమ్ముడికి thanks.
ఎలా జరిగింది?
బాగా జరిగింది.
ఎవరికి thanks చెప్తున్నారు?
మా తమ్ముడికి.
ఎవరు? మీ తమ్ముడు ఎవరు?
పవన్ కళ్యాణ్ మా తమ్ముడు.
మీ తమ్ముడు చీరలు ఇచ్చాడు, ఎలా ఉన్నాయి?
ఇచ్చాడు. ఏది ఇచ్చినా సంతోషమే అండి. పసుపు కుంకుమ, పావలా పసుపు కుంకుమ ఇచ్చినా తమ్ముడు సంతోషమే.
ఇంతమందిలో అందంగా జరిపించారు, ఇది చాలండి మాకు.
పూజ గొప్పది కదండి, పూజ గొప్పది.
Okay, thank you.
చాలా బాగా జరిగిందండి.
చీరలు ఎలా ఉన్నాయి?
బాగున్నాయి.
బాగానే ఉన్నాయండి. అన్ని బాగానే చేశారండి. చీర మానే జాకెట్ ముక్క ఇచ్చిన అందమైన ఇస్తే సరిపోనండి.
ఇటురండి.
పూజ ప్రత్యేకంగా చీర ఒకటి ఇచ్చేసి పంపించేస్తున్నారు. వాళ్ళకి కూడా పూజ పెట్టాలి. ఓన్లీ విఐపి
ఏం పెట్టాలి? ఏం పెట్టాలంటున్నారు?
విఐపి పాసులకే కాకుండానే ప్రత్యేకంగా చీర ఒకటి ఇచ్చేసి పంపిస్తున్నారు.
చీరను అది కూడా ఇచ్చారు కదా పూజకి సంబంధించి.
మాకు కాదు, ఓన్లీ వైట్ కలర్ టికెట్ ఉన్న వాళ్ళకి, వాళ్ళకి కూడా పూజలు పెట్టాలి.
బాగుండదు. ఎలా అయిపోయిందండి మాట్లాడాలి. ఉంది చారీ ఎలా ఉంది?
సరే, బాగానే ఉంది.
ఎలా ఉందండి? బాగా జరిగింది. బాగా చేశారా?
చాలా బాగా చేశారండి పూజ. అన్ని విధాలా అన్ని బాగా సౌకర్యాలన్నీ, అన్ని సౌకర్యాలు బాగున్నాయి.
ఆయన చీరలు ఇచ్చారు కదా, ఎలా ఉన్నాయి చీరలు?
చీరలు కూడా ఇచ్చారండి. చీరలు బాగున్నాయండి. వ్రతం కూడా బాగా చేశారు.
బాగా చేశారు అనుకున్నారా ఇలా జరిగిద్దని?
అన్ని విధాలా అన్ని సౌకర్యాలు. అలా ఎప్పటికీ అనుకోలేదు. చాలా బాగా జరిగింది.
బాగుందా? కలర్ నచ్చింది మీకు మరి?
నచ్చిందండి. చాలా బాగా చేయించారండి ఎమ్మెల్యే గారు, పవన్ కళ్యాణ్ గారు.
పవన్ కళ్యాణ్ గారు. ఓకే, మీరు
thanks అని చెప్పండి అయ్యగారికి.
బాగా చేశారండి.
చెప్పండి.
Thanks అండి అయ్యగారు, పవన్ కళ్యాణ్ గారు thanks అండి.
పవన్ కళ్యాణ్ గారు. మీ పేరు?
నాగేశ్వరి, పెద్దాపురం నుంచి వచ్చాను.
ఏ ఊరు నుండి వచ్చారు? ఎలా జరిగింది పూజ? ఎలా జరిగింది?
చాలా బాగా చేశారండి. ఈ సంవత్సరం అందరూ చాలా బాగా చేసుకున్నారు. చాలా బాగా.
ఆయన ఇచ్చిన శారీస్ ఎలా ఉన్నాయి మీరు?
శారీ కూడా చాలా బాగుందండి.
రెడ్ రెడ్ వచ్చింది, బాగుందా?
రెడ్ కలర్ వచ్చింది. చాలా హ్యాపీగా అనిపించింది, చాలా సాటిస్ఫైగా అనిపించింది.
ఓకే
చాలా బాగుందండి, చాలా బాగా.
ఓకే. ఎలా ఉంది మీ పూజ? ఎలా జరిగిందమ్మా మీకు?
బాగుందండి, బాగుంది.
చాలా బాగుందండి. చాలా బాగా జరిగిందండి.
చీరలు చెప్పరా ఎలా ఉన్నాయో?
చాలా బాగుందండి ఈ సంవత్సరం. నేను ఫస్ట్ టైం చాలా బాగా చేరుపారు.
శారీస్ ఎలా ఉన్నాయి ఆయన ఇచ్చినాయి?
శారీస్ నా శారీ చాలా బాగా వచ్చింది.
ఎలా జరిగింది?
సూపర్. చాలా అండి.
సూపరా? ఎలా జరిగింది?
బాగా జరిగింది.
చాలా బాగా జరిగిందండి.
బెటరా?
చాలా బాగా జరిగిందండి. చాలా బాగా జరిగింది.
పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన చీరలు ఎలా ఉన్నాయమ్మా?
అది
జరిగిందండి, బాగా జరిగిందండి. చీరలు అవి బాగా ఇచ్చారు, బాగా జరిగిందండి.
బాగా ఇచ్చారు, అంతా గొడవ లేకుండా జరిగింది.
గొడవ లేకుండా జరిగిందండి.
చాలా బాగా జరిగిందండి పూజ.
బాగా జరిగింది.
చాలా బాగా జరిగిందండి. చాలా సంతోషంగా ఉంది, చాలా తృప్తిగా ఉంది.
పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్పరా?
అందరికి కూడా అందేయండి టికెట్లు కూడా.
చీరలు ఎలా ఉన్నాయి మీకు?
బాగున్నాయండి. పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞతలు అని చెప్పండి.
చాలా బాగా జరిగింది.
బాగుంది, చాలా బాగా జరిగింది.
చాలా చాలా బాగా జరిగింది.
బాగా అయిందండి, చాలా బాగా.
చీరలు ఎలా ఉన్నాయి?
చీరలు బాగున్నాయి,
చాలా బాగుందండి.
చాలా బాగుందండి. చాలా బాగుంది. లాస్ట్ ఇయర్ కన్నా ఇయర్ బాగా
ఆయన ఇచ్చిన శారీస్ ఎలా ఉన్నాయి?
సూపర్గా ఉన్నాయి.
ఓకే, thank you. మీకు
సారీ కూడా ఏం లేదండి, అంటే మనకే ఉన్న లేకపోలేదు, అంటే పవన్ కళ్యాణ్ ఇచ్చిన ఇది మీద అంతే. చాలా బాగుంది. మీరు అయితే మా దాకా రాలేదు టికెట్లు, ఈ ఇయర్ వచ్చే బాగుంది, అంతా బాగుంది. నైస్.
చీర కూడా బాగుందా?
Mind blowing.
బాగుందండి, చాలా బాగా జరిగింది.
మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా బాగా చేశారండి ఈ సంవత్సరం పవన్ కళ్యాణ్ గారు బాగా చేశారు. దుండి గట్రా లేదు, తోసుకోవడాలు గట్రా ఏవి లేవు, బాగా చేశారు.
చీరలు ఎలా ఉన్నాయండి?
చీరలు బాగున్నాయి, చీరలు కూడా బాగున్నాయి, పూజ కూడా బాగా చేశారు.
చాలా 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 బాగున్నాయి.
మీ పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యే ఎంత చేస్తున్నారు మీకోసం, ఏం చెప్తారు మీరు?
చాలా బాగా చేశారు, చాలా బాగా చేశారు. లైన్ కూడా
లైన్లు కూడా బాగా పెట్టారండి. చాలా
గొడవ లేకుండా జరిగింది.
లేదండి,
చాలా చాలా బాగుంది, సూపర్. అంటే నేను ఈ ఇయర్ ఫస్ట్ టైం వచ్చాను ఇక్కడికి, చాలా బాగుంది, సూపర్ అండి. పూజ అనేది అంటే ఇంట్లో మనం చేసుకోకపోయినా ఇక్కడైతే చాలా బాగా జరిగింది.
గొడవలు
ప్రశాంతంగా అయిందండి,
చాలా బాగా అయిందండి,
చాలా బాగా అయిందండి.
ఎలా జరిగింది? చీర ఇచ్చారు?
జాకెట్ ఇచ్చారు.
మీ పేరు?
వరలక్ష్మి.
ఎలా జరిగింది?
బాగా జరిగింది.
వరలక్ష్మి శారీస్ ఎలా ఉన్నాయి?
అమ్మాజీ అండి, బాగున్నాయండి, చాలా బాగున్నాయండి.
చాలా బాగున్నాయి. ఏం చెప్తారు మరి పవన్ కళ్యాణ్ గారికి?
బాగా బాగా చేశారని చెప్తామండి.
మీరు చూపించండి, ఎలా ఉంది మీకు చీర? ఎలా ఉంది?
బాగుందండి, చాలా బాగుందండి.
నచ్చిందా మీకు?
నచ్చిందండి.
ఏం చెప్తారు మరి మీ తమ్ముడికి ఏం చెప్తారు? మీ అన్నయ్య
మాకు ఈ అవకాశం కల్పించిన పవన్ కళ్యాణ్ గారికి, ఇక్కడ ఉన్న నాయకులందరికీ మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
చాలా బాగా జరిగింది.
చాలా బాగా జరిగిందండి.
చాలా బాగా జరిగిందండి.
ఓకే
అమ్మా, thank you. ఎలా జరిగింది పూజ?
పూజ బాగా జరిగిందండి.
ఏ ఊరు నుండి వచ్చారు మీరు?
మాది ఊరే అండి,
కాకినాడ.
ఎలా అనిపిస్తుంది పిఠాపురం ఎమ్మెల్యే గారు పనితీరు ఎలా ఉందంటారు?
మళ్ళీ పవన్ కళ్యాణ్ అంటే చాలా బాగుంది.
అవునా? శారీస్ ఎలా ఉన్నాయి?
జై జనసేన, జై జై.
చాలా బాగుంది.
తొక్కుకోవటం తోసుకోవడం మటుకి పోతలేదండి, అసలు మారలేదు.
ఏళ్ళు
ఆడవాళ్ళకి ఆడవాళ్ళే ఇదిగా ఉంటున్నారు. ముందు పడిపోతామమ్మా ఇదే అన్నది ఏమీ లేదు, లాక్కుపోతున్నారు అంతే అండి.
కాదు, ఎలా ఉన్నాయి ఆయన ఇచ్చిన చీరలు? ఎలా
అన్నీ బాగున్నాయి, చాలా బాగా.
చాలా బాగా జరిగిందండి. ఎప్పుడు ఇలా చేస్తారు అనుకోలేదు, చాలా బాగా చేశారు.
మీకు?
చాలా బాగా జరిగిందండి. చీరలు అవి కూడా చాలా బాగున్నాయి. పూజ చాలా బాగా చేస్తారు.
పవన్ కళ్యాణ్ గారికి ఏం చెప్పరా మీరు?
పవన్ కళ్యాణ్కి ఏం చెప్పగలమండి, మా పిఠాపురానికి ఇంత చేస్తున్నందుకు thanks చెప్ప ఏం చెప్పలేము ఆయనకి. మళ్ళీ నెక్స్ట్ టైం ఓటేసుకొని గెలిపించుకోగలమంతే.
ఓకే అమ్మా, thank you. అలా పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన చీరలు ఎలా ఉన్నాయి అందరికి?
చాలా బాగున్నాయండి, బాగా జరిగిందండి.
చీరలు బాగానే ఉన్నాయండి. టైం మాత్రం కంగారు పెట్టి చేస్తారు.
అదే పూజ బాగా జరిగింది. బాగా జరిగింది పూజ?
బాగా జరిగిందండి.
బాగా జరిగింది.
చాలా బాగా చేశారండి.
ఓకే, ఇట్రా.
ఏది చీర ఏది?
చాలా బాగున్నాయండి. పూజ కూడా చాలా బాగా జరిగింది. చాలా
చీరలు ఇచ్చారు పవన్ కళ్యాణ్ అన్నయ్య గారు బాగా చేశారు, క్షేమంగా ఉండాలి.
మీకు పూజ కూడా బాగా జరిగింది.
మా ఆశీస్సులు కళ్యాణ బాబు గారికి ఉండాలి.
కళ్యాణ్ బాబు బాగా చేశాడండి, పూజలు బాగా జరిగినాయి మాకు. పవన్ అన్న బాగా చేశాడు. మేము ఇక్కడే ఓటేసాం, మాకు అన్ని బాగా వచ్చినాయి, బాగా అందినాయండి మాకు.
ఎవరు ఇబ్బంది పడలేదండి, జాగ్రత్తగా బాగానే చేసుకున్నామండి.
పవన్ కళ్యాణ్ గారు చాలా బాగా చేశారు.
ఎంత బాగా
thanks అండి పవన్ కళ్యాణ్ గారు, thanks అండి.
ఎంత బాగా చేశారంటే అంత బాగా చేశారు. చాలా బాగా
చాలా సంతోషంగా అనిపించింది. చాలా బాగా చేశారు పూజ. పవన్ కళ్యాణ్ గారు ఈ 2 సంవత్సరాలు బట్టి చాలా బాగా చేశారు.
ఎలా ఉన్నాయి పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన చీరలు? ఎలా ఉన్నాయమ్మా మీకు?
చాలా బాగున్నాయండి, సూపర్ గా చేయించారు.
చీరలు ఎంతో బాగున్నాయి, ఎంతో బాగా చేయించారు పవన్ కళ్యాణ్ గారు పూజ. జై జై జనసేన, జై జనసేన.
ఎలా జరిగింది పూజ మీకు?
అన్న చాలా బాగా జరిగింది అన్న. ఏ భక్తులు కూడా ఏ ఇబ్బంది లేకుండా చాలా బాగా చేశారన్న, బాగుంది.
పవన్ కళ్యాణ్ గారికి చాలా thanks, చాలా బాగా జరిగింది.
మరి చీరలు ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయండి, చాలా క్వాలిటీగా ఉన్నాయి చీరలు కూడా, మంచి ఇచ్చారు.
మంచిగా ఇచ్చారా?
కట్టుకోవడానికి చాలా ఇదిగా మంచి క్వాలిటీ అని చీరలు ఇచ్చారు, చాలా బాగుంది. నీరు కూడా సేమ్ ఇలాగే ఇచ్చారు.
అందరికి బాగుంది అయితే మీకు?
బాగుందండి, బాగుందండి. మా
లాస్ట్ ఇయర్ మీద ఇప్పుడు చాలా బాగా చేశారు. లాస్ట్ ఇయర్ మీద ఇప్పుడు ఇంకా చాలా బాగా చేశారు.
ముందు భయపెట్టారు కానీ తర్వాత అందరికీ సమానంగానే అయ్యింది.
ఓకే,
చాలా thanks అండి పవన్ కళ్యాణ్ అన్న.
మీకు ఎలా జరిగిందమ్మా?
బాగుందండి, బాగా జరిగింది.
సౌకర్యాలు బాగా జరిగాయండి.
బాగా జరిగిందా? ఎలా అండి చీరలు ఎలా ఇచ్చారు కదా ఆయన? బాగున్నాయా?
సూపర్, చాలా బాగా చేశారండి, చాలా బాగా చేశారండి. ఎప్పుడు ఈ సంవత్సరం చేసినట్టు ఎప్పుడు అలా చేయలేదండి.
అవునా?
పవన్ కళ్యాణ్ సారే, పవన్ కళ్యాణ్ సారండి, చాలా చాలా బాగా చేశారండి.
ఎన్ని
పవన్ కళ్యాణ్ గారు సంవత్సరం చేసినట్టు ఎప్పుడు అలా చేయలేదండి. అందరికీ సక్రమంగా చాలా బాగా చేశాడండి పవన్ అన్నయ్య.
ఎన్ని సంవత్సరాల నుండి వచ్చారు మీరు ఇక్కడికి?
ఏమండి, 15 సంవత్సరాలు పెట్టి వస్తున్నామండి. అందంగా జరిగిందండి ఈ సంవత్సరం.
ఈ 15 సంవత్సరాలు ఒక ఎత్తు, ఇప్పుడు ఒక ఎత్తు.
ఇప్పుడు ఒక ఎత్తు అండి. చాలా బాగా చేశారు. అందరికీ సక్రమంగా పూజలు అందంగా అన్ని ఇచ్చారండి. వందనాలండి బాబు, అతను ఎక్కడ ఉన్నారో కానీ భార్య
ఆయన చీర కూడా ఇచ్చారు కదా?
ఇవ్వండి, చీరండి, అందరికీ సూపర్ అండి బాబు, సూపర్, చాలా బాగా వచ్చారు అందరికీ.
10,000 మంది జనం అన్న, సూపర్ అన్న, సూపర్.
జనానికి ఇచ్చారండి. అది మళ్ళీ రావాలండి.
ఆయనకే వేస్తారు ఓటు.
పవన్ అన్నయ్యకండి. ఎక్కడున్నారో సార్ మేము దర్శనం చేసుకుందాం అనుకుంటున్నాం.
ప్రతి అక్క చెల్లెళ్ళు చాలా బాగా చూసారు,
చాలా బాగా చేశారండి.
ఓకే,
బాగా జరిగిందండి. మేము వైజాగ్ నుంచి వచ్చామండి.
వైజాగ్ నుండి వచ్చారా? మరి ఇక్కడ ఎమ్మెల్యే గారు, పిఠాపురం ఎమ్మెల్యే తెలుసుగా మీకు ఎవరు? మరి ఆయన ఆధ్వర్యంలో ఎలా జరిగింది?
బాగా, చాలా బాగా చేశారండి.
శారీస్ కూడా ఇచ్చినట్టు తీసుకున్నారా?
ఇచ్చారండి.
ఎలా ఉంది మీకు?
చేశారండి, చాలా చాలా thanks. ఏ ఇబ్బంది లేకుండా అందరికీ సౌకర్యంగా ఉన్నది, చాలా సంతోషంగా ఉన్నదండి. పవన్ కళ్యాణ్ thanks.
ఎలా జరిగిందమ్మా?
పవన్ కళ్యాణ్ చాలా కృతజ్ఞతలు అండి మాకు. మేము ఇలాంటి చాలా బాగా ఎన్ని డబ్బులు వేసినా మాకు రాదండి. ఆయన వల్ల మాకు ఈ పూజ జరగడం చాలా సంతోషం అండి.
ఎలా జరిగింది?
పూజ చాలా బాగా జరిగిందండి. మమ్మల్ని అందరూ కూడా చాలా బాగా పట్టించుకున్నారండి. పవన్ కళ్యాణ్ గారికి చాలా ధన్యవాదాలండి.
ఓకే అమ్మా. వచ్చారు?
పిఠాపురం అండి.
ఎలా జరిగింది పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకులో ఆధ్వర్యంలో ఎలా జరిగింది?
బాగా జరిగింది. బాగా జరిగింది.
బాగా జరిగింది. చీరలు ఎలా ఉన్నాయి?
బాగున్నాయండి, అన్ని బాగున్నాయి. ఆ వరలక్ష్మీదేవి చక్కగా బాగా ఇచ్చిందండి అన్ని.
Thanks అమ్మ.
చాలా బాగా జరిగింది. మాకు అన్ని ఇచ్చారు.
ఇచ్చారా? పవన్ కళ్యాణ్ గారు ఇచ్చారా?
పవన్ కళ్యాణ్ గారు ఇప్పించారండి. ఆయన మళ్ళీ రావాలి.
ఆయన ఇచ్చిన చీరలు ఎలా ఉన్నాయి?
బాగున్నాయి. బాగున్నాయండి.
మీద ఈ సంవత్సరం చాలా బాగా చేసుకున్నాం. అందరూ కూడా తృప్తిగా పూజ జరిగిందండి.
ఎలాంటి గొడవలు లేక
అసలు చాలా బాగుందండి. చాలా చాలా thanks అండి అందరికి.
ఆయన చీరలు ఎలా ఉన్నాయి?
బాగానే ఉన్నాయండి.
ఎలా జరిగింది?
నేను పూజ చాలా బాగా జరిగిందండి. జగన్ కళ్యాణ్ అందరి వల్ల అందరికీ సక్రంగా జరిగిందండి.
శారీస్ ఎలా ఉన్నాయి?
పద్మిని.
మీ పేరండి?
అలేఖ్య.
ఇదే ఫస్ట్ ఇయరా మీరు రావడం? అంతకుముందు వచ్చారా?
అంత ముందు కూడా వచ్చామండి.
ఎలా ఉంది పూజ? ఎలా జరిగింది మీకు?
బాగా జరిగిందండి.
బాగా బాగా అంటే బాగా జరిగింది.
చాలా బాగా జరిగిందండి. నిన్నటికంటే ఈ ఏడు చాలా బాగా జరిగిందండి.
ఆయన శారీస్ కూడా ఇచ్చినట్టున్నారు. శారీ కూడా ఇచ్చారు కదా, ఎలా ఉంది?
ఇచ్చారండి. నిరుడు కూడా ఇచ్చారండి. చాలా బాగుందండి.
ఇచ్చారండి, అన్ని బాగా చేశారు. చాలా బాగుంది. పెద్దోళ్ళు గౌరవించారు.
Okay, thank you.
Control బాగా చేశారండి. నిరుడు కానీ ఏడు కంట్రోల్ బాగుందండి. బాగా జరిగిందండి. అందరికీ ప్రతి ఒక్కరికి పూజ అందాలని మొత్తం అందరికీ టోకులు ఇచ్చారు, అన్ని చేశారండి. కొందరు కూడా వచ్చారు, అందరూ టైంకి వచ్చారు, టైం పరంగా పాటిస్తున్నారండి.
ఏంటి బాగా చేశారండి పూజ.
ఏ ఊరు నుంచి వచ్చారు?
మాది సొంటివారి పాకలండి. బాగా జరిగిందండి పూజ.
శారీస్ ఎలా ఉన్నాయని ఇచ్చిన?
సారీస్ చాలా బాగుందండి. చూపిస్తాను.
నచ్చింది? కలర్ నచ్చిందా మీకు?
కలర్ బాగుంది, చాలా బాగుందండి. సారీ చాలా బాగా నచ్చిందండి.
Okay, thank
thanks అండి పవన్ కళ్యాణ్ గారు. Thanks అండి.
జయండి.
అనుష.
ఏ ఊరు నుండి వచ్చారు మీరు?
పిఠాపురం.
పిఠాపురం లోకల్. ఎలా జరిగింది పూజ? ఎలా జరిగింది అంటారు?
చాలా బాగా
ఇది ప్రతి సంవత్సరం వస్తారా?
ప్రతి సంవత్సరం.
మీరు ఎన్ని సంవత్సరాల నుండి వస్తున్నారు ఇక్కడ?
మేము 10 ఏళ్ళ నుంచైనా వస్తున్నామండి. ఇంకా ఎక్కువ వస్తున్నాం అనుకోండి.
అప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది? పవన్ కళ్యాణ్ గారు వచ్చారు.
చాలా బాగుంది. అప్పుడు చీరలు ఇచ్చేవారమ్మా, ఇప్పుడు చీరలు ఇస్తున్నారు. కానీ జనం పెరిగిపోయారు.
పవన్ కళ్యాణ్ ఆయన అందరికి చీరలు ఇచ్చారు. ఎలా ఉన్నాయి చీరలు?
బాగున్నాయమ్మా.
బాగున్నాయి.
బాగున్నాయమ్మా.
ఏం చెప్తారు పవన్ కళ్యాణ్ గారు?
పవన్ కళ్యాణ్ గారికి చాలా చెప్పాలి, కానీ మనకి అంకర్ అయినా నాకు కాళ్ళు బాగోవమ్మా, మోకాళ్ళు చలుపు.
ఒక ముక్క చెప్పలేదు.
కానీ దాన్ని ఏమైనా హెల్ప్ చేస్తారమ్మా చూస్తున్నాను.
పెన్షన్ వస్తుందా?
పెన్షన్ గట్ల లేదండి, పెన్షన్ లేదు. మా ఆయన కూడా నాకంటే పెద్దోడు.
మీ పేరు చెప్పండి.
నా పేరు కొండేపూడి వెంకటలక్ష్మి.
ఎక్కడ ఉంటారు?
షుగర్ ఫ్యాక్టరీ దగ్గర పిఠాపురమే.
సరే, నేను చెప్తాలే అయితే. ఓకే అమ్మా, thank you.
అంటే నాకు కొంచెం ఏమైనా హెల్ప్ చేస్తారమ్మా. అలా మా ఇది నుంచి వెళ్తారు, కానీ మా గుమ్మాల నుంచి వస్తాను. నాకు మాట్లాడినాక ఎక్కడ అవుతాం ఇంత జనంలో.
శిరీష గారు ఎలా ఉంది?
చేస్తున్నాను.
ఈ వీడియో వైరల్ అవ్వాలి మళ్ళీ. ఎలా ఉంది పూజ, ఎలా జరిగింది?
చాలా పూజ అయితే చాలా అంగరంగ వైభవంగా జరిగింది. వెళ్ళిన ప్రతి భక్తులు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఎందుకనంటే ఇంటి దగ్గర వాళ్ళు అమర్చుకుని చేసుకుంటే ఎలా ఉంటుందో, ఒక రూపు, చీర, జాకెట్, పసుపు, కుంకుమ, ప్రసాదం కూడా, ఒక లడ్డు ప్రసాదం, ఒక పులిహార ప్యాకెట్, ఇంకా అన్నీ కూడా ఉన్నాయి. మీరు ఇప్పుడు తీసే పనిలో ఉన్నారు కాబట్టి వెళ్ళేటప్పుడు మీరు కూడా తీర్థప్రసాదాలు తీసుకుని వెళ్ళవలసిందిగా కోరుకుంటున్నాము. నిజంగా మరొక్కసారి ప్రజలందరి తరఫుని, భక్తులందరి తరఫుని, మహిళలందరి తరఫుని పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
Okay, thank you.